అందరికీ నమస్కారం. ఈరోజు ఆనియన్ బజ్జీ ఎలా చేయాలని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, వాము, తర్వాత కరివేపాకు, కొద్దిగా సాల్ట్. నేను ఈ బౌల్ నుంచి ఒక బౌలు పిండి తీసుకున్నాను, శనగపిండి. సరే చేద్దామా? రెడీ, స్టార్ట్ చేద్దాం రండి. నేను అన్నీ ఒకేసారి దీంట్లోకి వేసుకుంటున్నాను. సాల్ట్, ఇప్పుడు నీళ్ళు వేసుకుని కలుపుకుంటున్నాను. సాయంత్రం అయినాక ఏమన్నా తినాలి అనిపిస్తుంది కదా, అప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి. ఫస్ట్లోనే నీళ్ళు వేసుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ ఆనియన్లో నీళ్ళు ఉంటాయి కదా కొద్దిగా. సో అది కొద్ది కొద్దిగా వేసుకుని ఇచ్చేసుకోండి. ఎక్కువ వేసుకుంటే పలసగా అయితే సరిగ్గా రాదు. నేను చేసే విధానంగా మీరు కూడా చేయండి, చాలా బాగా వస్తుంది. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఇలా ఇక్కడ మా ఛానల్లో చాలా వస్తూ ఉంటాయి, చూసుకోండి. ఓన్లీ కర్ణాటక ఫ్రెషర్ ఎలా ఉంటాయి అది కూడా నేను చూపిస్తున్నాను ఇక్కడ. ఇలా కలుపుకోవాలా, మెత్తగా ఉంటే బాగుండదు, బజ్జీలు సరిగ్గా రావు. ఇలా ఉంటే చాలు. ఇప్పుడు నేను పొయ్యి మీద కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటాను. మీకు తగినంత ఎంత కావాలి అంత ఆయిల్ వేసుకోవాలా. వంట నేర్చుకోవడం అంటే చాలా కష్టం అని చాలామంది అనుకుంటూ ఉంటారు, కానీ వంట ఒక్కసారి నేర్చుకుంటే ఎంత ఈజీ అని అనిపిస్తుంది. మీరు కూడా నా ఛానల్ని ఫాలో చేయండి, మీకు కూడా తొందరగా వంట వచ్చేస్తుంది, చాలా ఈజీ. మా అమ్మ కూడా నాకు కూడా అనిపిస్తుండే ఆ వంట చాలా ఇది కష్టంగా ఉంటుంది అని, కానీ కష్టం కాదు, చాలా ఈజీగానే నేర్చుకుంటారు ఎవరైనా కానీ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. ఇంకా కొత్త కొత్తగా వెరైటీస్ వస్తూ ఉంటాయి. నేను కాలేదు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, కాగినాక ఇవి ఆనియన్స్ బజ్జీ ఎలా చేసుకోవాలి చూడండి.
చాలా ఈజీ. ఎవరైనా వస్తే సడన్గా ఏమన్నా చేయాలంటే ఇలా ఆనియన్స్ ఉంటే చాలు, ఏమీ లేదు. కార్న్ఫ్లోర్ అయితే ఎవరు వాడకండి. నేను సోడా పొడి కూడా నేను వాడాను అసలు. ఓన్లీ ఇంట్లో ఏముంటుంది అదే నేను వాడుతున్నాను. ఎందుకంటే మా అమ్మ అవన్నీ ఏమీ కార్న్ఫ్లోర్ కానీ ఏదైనా అవన్నీ నేనేమి వాడను. బ్రౌన్ కలర్ రావాలా. బయట తినే కన్నా ఇంట్లోనే చేసుకుని తింటే ఆరోగ్యంగా కూడా ఉంటాము, ప్లస్ అందరికీ కూడా నచ్చుతుంది. ఇంట్లోనే మీరు ఈజీగా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇది మొత్తం ఇవన్నీ నాకు నేనేమి వంటకాలు చేస్తున్నానంటే ఇవన్నీ మా అమ్మ నేర్పించిన వంటకాలే. నాకైతే నేను బయటదేమి నాకు పడదు కూడా, నేను బయట తినను. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ రావాలా. కొందరు ఏం చేస్తారంటే సోడా పొడి వేస్తే బ్రౌన్ కలర్ వస్తుందేమో అనుకుంటారు. అలా ఏం లేదు. బ్రౌన్ కలర్ సోడా పొడి వేయకపోతే కూడా బ్రౌన్ కలర్ వస్తుంది మనకు. చూడండి, ఫైనల్గా మిర్చి రెడీ అయింది. చూడండి, ఆనియన్స్ పకోడీ రెడీ అయ్యింది. కలర్ఫుల్ డెకరేట్ అవన్నీ ఏమి చూడకండి, ఎందుకంటే జీవితంలో కలర్ఫుల్ అది ఓకే అవన్నీ ఏమి లేదు. హెల్తీగా ఉంటామా, హెల్తీగా ఫుడ్ తీసుకుంటున్నామా, అదే ఇంపార్టెంట్. కలర్ఫుల్ అవన్నీ వేస్ట్. నేనైతే న్యాచురల్గా చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.